రెండు వేల ఏడు నుండి మీతోనే ఉన్నాను సార్, దయచేసి పార్టీ వీడొద్దని గువ్వల బాలరాజును ఒక కార్యకర్త వేడుకున్నా ఆయన గుండె కరగలేదు. ఇదేనా ఒక బీఆర్ఎస్ నాయకుడు చేయాల్సిన పని? ఎంతమంది గొప్ప మనసు ఉన్న కార్యకర్తలు పార్టీని వదిలేసి బీజేపీ పార్టీలోకి పోవడానికి మీకు మనసులా వచ్చిందన్నారు బీఆర్ఎస్ నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్.
ఒక కార్యకర్త అయితే నిన్నగాక మొన్న ఒక మీటింగ్ కొడితే కార్యకర్త రెండు చేతులు జోడించి, సార్ రెండు వేల ఏడో సంవత్సరం నుంచి మీతోనే తిరుగుతున్నాను, దయచేసి పోకండి సార్, బీఆర్ఎస్ పార్టీ గెలవబోతున్నది, మీరెందుకు పోతున్నారు సార్ అంటే ఆయన గుండె కరగలేదు. ఇవాళ ఎక్కడ పోయిండండి ఆయన? బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు దగ్గరికి పోయిండు. ఇదేనా ఒక బీఆర్ఎస్ నాయకుడు చేయాల్సిన పని? ఒక ఎంపీగా పోటీ చేసిండ్రు మీరు, రెండు సార్లు ఎమ్మెల్యే అయినరు, చీఫ్ విప్గా మీకు విప్పుగా అవకాశం ఇచ్చారు పెద్దలు కేసీఆర్ గారు. అదే విధంగా మీకు నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షులుగా చేసిండ్రు. ఇంతమంది గొప్ప మనసున్న కార్యకర్తలు, పార్టీని ప్రాణానికన్నా ఎక్కువగా ప్రేమించే కార్యకర్తలు, నాయకులు ఇంతమంది ఉండగా ఏ విధంగా మీరు మనసు చంపుకొని ఆ బీజేపీకి పోయినరు బాలరాజు గారు?